విన్నంత మాత్రాననే మీ పాపాలు కష్టాలు తొలగించి మీ కోరికలు నెరవేర్చి మీ జీవితానికి సుఖ సంతోషాలను మోక్షాన్ని ప్రసాదించే మన పురాణాల్ని, మన దేవుళ్ళ చరిత్రలని మీకందరికీ అర్థమయ్యే సరళమైన భాషలో మీకు అందించే మన ఈ శబరి భక్తి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఊరిలో మన గురువు గారి ప్రోగ్రాం పెట్టించడం కోసం ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబరును సంప్రదించగలరు.
ఓం గం గణపతియే నమః. ఓం నమో వెంకటేశాయ. maha Ganapathi puranam 1వ భాగంకి స్వాగతం, సుస్వాగతం. పూర్వం సౌరాష్ట్ర దేశంలో దేవనగరం అనేటువంటి రాజ్యాన్ని సోమకాంతుడు అనేటువంటి మహారాజు పరిపాలించేటువంటి వాడు. ఆ మహారాజు అత్యంత బలపరాక్రమవంతుడై జనరంజకంగాను ధర్మబద్ధంగాను ధర్మాన్ని నాలుగు పాదాలా నడిపిస్తూ ప్రజలందరినీ కూడా కన్న బిడ్డల వలె చూసుకుంటూ రాజ్యాన్ని పరిపాలించేటువంటి వాడు సోమకాంత మహారాజు. ఆ సోమకాంత మహారాజు భార్య సుధర్మ మహాపతివ్రత శిరోమణి, ఎప్పుడూ కూడా సర్వ అలంకారాలతో శోభిల్లుతూ ఉంటుంది, గొప్ప సౌందర్యవతి కూడా. అట్లాంటి పుణ్య దంపతులకు అత్యంత బలపరాక్రమవంతుడు, గుణవంతుడు, నీతిమంతుడు అయినటువంటి హేమకంఠుడనేటువంటి కుమారుడు ఉండేటువంటి వాడు. ఆ రాజుగారి కొలువులో నీతిమంతులు, సకల శాస్త్రాలు తెలిసినటువంటి వాళ్ళు, ప్రభుభక్తి కలిగినటువంటి 5 మంది మంత్రులు ఉండేటువంటి వాళ్ళు. వారు రూపవంతుడు, విద్యాధీశుడు, క్షేమంకరుడు, జ్ఞానగమ్యుడు, సుబలుడు అనేటువంటి పేర్లతో పిలువబడేటువంటి వాళ్ళు ఆ 5 మంత్రులు కూడా. ఈ విధంగా సకల ఐశ్వర్యాలతో, కీర్తి ప్రతిష్టలతో విరజిల్లుతూ లోకశాంతి కోసం ఎన్నో యజ్ఞయాగాలు కూడా చేస్తూ రాజ్యపాలన చేసేటువంటి వాడు సోమకాంత మహారాజు. అయితే ఆ సోమకాంత మహారాజు పూర్వజన్మలో చేసినటువంటి పాప ఫలితంగా అత్యంత భయంకరమైనటువంటి కుష్ఠురోగం వచ్చేసిందండి ఆ సోమకాంత మహారాజుకి. చూడండి, ఆ కుష్ఠురోగం ఎలా ఉంది? ఒళ్ళంతా పొడల పొడల పొడలుగా వచ్చేసింది. సీము రక్తము రసికారుతోంది. దుర్గంధభూయిష్టమైనటువంటి వాసన. ఆ మహారాజును చూసి వేరే వాళ్ళు అసహ్యించుకోవడం కాదు, ఆయన మీద ఆయనకే అసహ్యం కలుగుతోంది. ఆ విధంగా అతి భయంకరమైనటువంటి కుష్ఠురోగం వచ్చేసింది సోమకాంత మహారాజుకి. అయితే ఆ మహారాజు నిర్ణయించుకున్నాడు, ఇంకా ఈ దుర్గంధభూయిష్టమైనటువంటి ఈ శరీరంతో ఇంకా రాజ్యపాలన చేయకూడదు అని మంత్రుల్ని పిలిచాడు.
మంత్రులారా, ఈ దుర్గంధ భూయిష్టమైనటువంటి ఈ శరీరముతో నేను ఇంకా రాజ్య పరిపాలన చేయదలుచుకోలేదు. నా కుమారుడైనటువంటి హేమకంఠునికి రాజ్య పట్టాభిషేకం చేసి జీవిత పరమార్థాన్ని సాధించడం కోసం అరణ్యానికి వెళ్ళి వానప్రస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరిస్తాను అని చెప్పాడు. నాకు ఎలాగైతే మీరు మంత్రులుగా ఉండి సహాయ సహకారాలు అందించారో అదేవిధంగా నా కుమారునికి కూడా సహాయ సహకారాలు అందించండి అని చెప్పి మంత్రులకు చెప్పాడు. మహారాజా, మీరు చెప్పినట్టే మీ కుమారునికి రాజ్య పట్టాభిషేకం చేద్దాం, అంతవరకు బాగానే ఉంది. కానీ మేము ఈ రాజ్యంలో మంత్రులుగా ఉండము. ఎందుకంటే మీ అభిమానం వలన, మీ అభిమానానికి పాత్రుడై ఎన్నో భోగభాగ్యాలను మేము అనుభవించాము. ఇప్పుడు మీకు కష్టం వచ్చిందని చెప్పి ఆ భోగభాగ్యాలకు మేము లోనై మిమ్మల్ని ఎలా విడిచిపెట్టేస్తాం చెప్పండి. మాకు ఏ భోగభాగ్యాలు, మంత్రి పదవులు ఏమీ వద్దు, మేము కూడా మీ వెంట వచ్చి మీ సేవ చేసుకుంటామన్నారండి మంత్రులు. ఆ తరువాత వెంటనే సుధర్మ అంటోంది, మంత్రులారా ఆగండి, నేను మహాపతివ్రతను, పతివ్రత ధర్మాన్ని నేను అనుసరిస్తాను, పతివ్రత ధర్మాన్ని నేను అనుసరిస్తాను. కాబట్టి నా భర్త వెంట నేను అరణ్యానికి పోతాను, మీరు మంత్రులుగా ఇక్కడే ఉండి మీ సహాయ సహకారాలను నా కుమారునికి అందించండి, నా భర్త వెంట నేను వెళతానన్నది సుధర్మ. వెంటనే కుమారుడంటాడు, నాన్నగారు, నాకు ఈ రాజ్యము, ఈ కీర్తి ప్రతిష్టలు, ఈ సిరి సంపదలు నాకేమీ వద్దు నాన్నగారు, నాకు మీ సేవ చాలు అని చెప్పి కుమారుడు అన్నాడండి. ఇక్కడ చూడండి ఎంత సంతోషించాల్సినటువంటి సన్నివేశమో. వింటూ ఉంటే, చెప్తూ ఉంటేనే కళ్ళ వెంట ఆనంద బాష్పాలు వస్తున్నాయి. అంతే కదండి, మంత్రులు సైతం మాకు మంత్రి పదవి వద్దు, మీ వెంట వచ్చి మేము సేవ చేస్తామంటున్నారు. చూడండి, మనం కొంతమంది మంత్రుల్ని, రాజకీయ నాయకుల్ని చూస్తూ ఉంటాం, పదవి కోసమే పార్టీలు మారుతూ ఉంటారు. కానీ పదవే వద్దు, రాజు సేవ చేస్తామంటున్నారు. ఇక్కడ ఎంత గొప్ప మంత్రులో చూడండి. ఆ సుధర్మను చూడండి, భార్య ఒక రాజ్యానికి మహారాణి అంటే ఎంత సిరి సంపదలుంటాయి, ఎన్ని నగలు, భోగభాగ్యాలు, రాజభవనము, ఎన్ని రకాల భోజనాలు, సేవ చేసేటువంటి చెలికెత్తెలు, ఆమెకు ఎంత భోగం అక్కడ ఉంటుంది చెప్పండి. అట్లాంటి భోగభాగ్యాలన్నీ కూడా వదిలేసి భర్త వెంట వెళ్ళి సేవ చేస్తానంటుంది. ఎంత గొప్ప మహాపతివ్రత సుధర్మ చూడండి. కుమారుణ్ణి చూడండి, ఒక ఇద్దరు అన్నదమ్ములుంటే ఇంటి పక్కన ఏదన్నా స్థలంలో ఏదన్నా కొంచెం అటో ఇటో ఉంటే దానికాడ తగువులాడి కోర్టులకి, పోలీస్ స్టేషన్లకు వెళ్ళేటువంటి అన్నదమ్ముల్ని మనం చూస్తూ ఉంటాం. కానీ రాజ్యాన్నే త్యాగం చేసేస్తున్నాడు ఇక్కడ హేమకంఠుడు. రాజ్యమే వద్దు తండ్రి, నీకన్నా నాకేం కావాలి, నీ వెంట వచ్చి నీ పాద సేవ చేసుకుంటానంటున్నాడు. ఇక్కడ చూడండి ఎంత గొప్పవాడు హేమకంఠుడు చూడండి.
అదన్నమాట. అలా అన్నాడండి హేమకంఠుడు. తండ్రి, నాకు ఈ రాజ్యము, ఈ సిరి సంపదలు, ఈ కీర్తి ప్రతిష్టలు నాకు ఇదంతా ఏమీ వద్దు, నాకు మీ వెంట వచ్చి అరణ్యానికి వచ్చి మీ వెంట వచ్చి నేను సేవ చేసుకుంటాను, మీ సేవకు మించినటువంటి భాగ్యం లేదన్నాడు కుమారుడు హేమకంఠుడు. తండ్రి అంటూ ఉన్నాడు, నాయన, కుమారుని ముఖ్యమైనటువంటి కర్తవ్యం పితృవాక్య పరిపాలన, తండ్రి మాట వినాలి, తండ్రి మాట జవదాటకూడదు, నీవు చక్కగా రాజ్య పరిపాలన చేసుకో అన్నాడు. అలా కొంతసేపు వాదించుకొని చివరికి జ్ఞానగమ్యుడు, సుబలుడు అనేటువంటి ఇద్దరు మంత్రులు, మహారాజు, మహారాజు భార్య అయినటువంటి సుధర్మ అక్కడి నుంచి బయలుదేరి అరణ్యానికి వచ్చారండి. అరణ్యానికి వచ్చేశారు. వానప్రస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరించి అరణ్యాలన్నీ దాటి వెళుతూ ఉన్నారు. వానప్రస్థాశ్రమ ధర్మాలను పాటిస్తూ సుఖదుఖాలను సమాన దృష్టితో చూసేటువంటి యోగుల వలె బయలుదేరి అరణ్యానికి వచ్చేశారు. అరణ్యాలు దాటి వెళుతూ ఉన్నారు. వెళుతూ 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 ఉంటే ఒక చోట ఒక సుందరమైనటువంటి ప్రశాంతమైనటువంటి ఒక సరస్సు, దామర పుష్పాలతో కూడినటువంటి సరస్సు, అది కూడా సుందరమైనటువంటి సరస్సు, ప్రశాంతమైనటువంటి సరస్సు, ప్రశాంత వాతావరణం, చుట్టూ కూడా మంచి చెట్లు, పూల మొక్కలు, మంచి చెట్లు, ఎన్నో రకాలైనటువంటి పక్షులు. అది ఎలా ఉన్నది అంటే నిజంగా ఎంత ప్రశాంతంగా ఉన్నది అంటే సుగంధ వాయువులు వీస్తూ ఉన్నాయంట ఆ సరస్సులో నుంచి కూడా, అంత ప్రశాంతమైనది. ఇన్ని మాటలు ఎందుకు, ఒక మాటలో చెప్పాలంటే స్వర్గంలో ఉండేటువంటి నందనవనం ఇదేనేమో అనిపించే విధంగా ఉన్నదండి ఆ సరస్సు. అట్లాంటి ఆ సరస్సు దగ్గరకు వచ్చారు. ఈ మహారాజు ఆరోగ్యం సరిగా లేనటువంటి వాడు గనక, ప్రయాణించి అలసిపోయాడు గనక బాగా నిద్ర వచ్చేసింది. పక్కనే ఉన్నటువంటి ఇసుక తిన్నె మీద పనుకున్నాడండి. ఈ మహారాజు భార్య సుధర్మ పాదాలు ఒత్తుతూ ఉంది. బాగా నిద్ర వచ్చేసింది, నిద్రపోయాడు. ఈ మంత్రులిద్దరూ కందమూలములు తీసుకురావడానికి వెళ్ళాడు. మంత్రులిద్దరూ కూడా కందమూలాలు తీసుకొని రావడానికి వెళ్ళారు. అంటే ఇంకా అడవిలో మనకేం దొరుకుతుందండి, ఇంకా ఆహారం ఏమి, భోజనాలు అవంతా ఉండదు కదా, ఏ గడ్డలో దుంపలో తినాలి. కందమూలములు తీసుకుని రావడానికి మంత్రులిద్దరూ కూడా బయలుదేరి వెళ్ళిపోయారండి. ఆ సరస్సు దగ్గరికి మామూలుగా సమీపంలో ఉండేటువంటి మునులు వస్తారండి అక్కడికి. ఎందుకోసమంటే వాళ్ళకి నిత్యావసరాలకి నీళ్లు తీసుకుని వెళ్ళడానికి, అలాగే పూజకు పువ్వులు అవి తీసుకెళ్ళడానికి సమీపంలో ఉండేటువంటి మునులు మహర్షులంతా కూడా అక్కడికి వస్తారన్నమాట మామూలుగా. అలాగా అక్కడికి భృగుమునీంద్రుని కుమారుడైనటువంటి చ్యవనుడు నీళ్లు తీసుకోవడానికి కుండ తీసుకుని అక్కడికి వచ్చాడు.
ఈ సుధర్మ పలకరించింది. ఓ మునికుమారా, నీవెవరు నాయనా అన్నది. అమ్మా, నా తండ్రి పేరు భృగు మహర్షి, నా తల్లి పేరు పులోమ, నన్ను చ్యవనుడు అంటారు తల్లి అని చెప్పి అన్నాడు. అయినా నీవెవరమ్మా, ఎందుకోసం ఇలా వచ్చావు, అతను నీ భర్త, ఇట్లాంటి రోగిష్టి వాడిని నీవు ఎలా వరించావు, మీరు ఎవరు ఏమి అని చెప్పి అడిగాడు. నాయనా, నా భర్త సౌరాష్ట్ర దేశాన్ని పరిపాలించేటువంటి వాడు, సౌరాష్ట్ర దేశంలో దేవనగరం అనేటువంటి రాజ్యాన్ని పరిపాలించేటువంటి వాడు. నా భర్త పేరు సోమకాంతుడు. కానీ పూర్వజన్మలో చేసినటువంటి పాపకర్మ వల్ల నా భర్తకి ఇలాంటి వ్యాధి సంక్రమించింది. ఎలాగైనా నీవే నా భర్తను రక్షించాలి అని చెప్పి చేతులు జోడించి ప్రార్థించి దుఃఖించింది. ఆమె బాధ చూసి చ్యవనుడు సైతం కూడా దుఃఖించి అలాగేనని చెప్పి ఇంటికెళ్ళాడు. తండ్రి పిలిచాడు భృగు మహర్షి, నాయన, నీళ్ల కోసమని ఎప్పుడో వెళ్ళావు, ఇంతసేపు ఎందుకు ఆలస్యమైంది అని చెప్పి తండ్రి అడిగాడు. జరిగినటువంటి కథంతా కూడా తండ్రికి చెప్పాడు. ఏమిటి నీవు చెప్పేది నిజమా, తొందరగా వాళ్ళని తీసుకుని రాని చెప్పాడు. వెంటనే వచ్చి మా తండ్రి గారు మిమ్మల్ని తీసుకుని రమ్మన్నాడు అని చెప్పి ఈ సుధర్మకు చెప్పాడండి. సుధర్మ ఆనందానికి అంతులేదు, ఎంతో సంతోషించినదయింది. వెంటనే ఆ కందమూలములు తీసుకురావడానికి వెళ్ళినటువంటి ఆ మంత్రులు కూడా అక్కడికి తిరిగి వచ్చారు. ఆ సుధర్మ, సుధర్మ యొక్క భర్త సోమకాంత మహారాజు, ఇద్దరు మంత్రులు, చ్యవనుడు కలిసి భృగుమునీంద్రుని ఆశ్రమానికి వెళ్ళాడు. ఎలా ఉన్నది ఆశ్రమం? వేద ఘోషలతో మారుమ్రోగుతోంది. రకరకాలైనటువంటి పక్షులు, రకరకాలైనటువంటి జంతువులు, చక్కనైనటువంటి పూల మొక్కలు, ప్రశాంత వాతావరణంతో కూడి ఉంది ఆ భృగుమునీంద్రుని ఆశ్రమం అంతా కూడా. అట్లాంటి ఆశ్రమంలోనికి ప్రవేశించారు. ఆ ఆశ్రమంలో భృగుమునీంద్రుడు మార్తాండుడిలాగా వెలిగిపోతూ ఉన్నాడు. సోమకాంత మహారాజు చూశాడండి భృగుమునీంద్రుడిని. మహాత్మా, మీ దర్శన భాగ్యం చేత నేను తరించాను, మీ దర్శన భాగ్యం చేత నా జన్మ ధన్యమైంది, నేను పునీతున్నయ్యాను. ఎన్నో జన్మలలో చేసిన పుణ్య ఫలితం వల్లనే మీలాంటి మహాత్ముల దర్శనం లభిస్తుంది, అందరికీ లభించదు. మహాత్మా, ఏ జన్మలో ఏ పాప కర్మ చేశానో నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నన్ను రక్షించండి అని చెప్పి మహారాజు పాదాలపైన పడి సాష్టాంగ నమస్కారం చేశాడండి సోమకాంత మహారాజు. వెంటనే భృగుమునీంద్రుడు చెప్తూ ఉన్నాడు, నాయన సోమకాంత మహారాజా, ఎందువలన నీకు ఈ వ్యాధి వచ్చిందో చెబుతాను, ఎందువలన నీకు ఈ వ్యాధి సంక్రమించిందో చెప్తాను, ఈ వ్యాధి తొలగిపోవాలంటే ఏమి చెయ్యాలో కూడా నేను చెప్తాను, నీవేమీ బాధపడకు. కానీ ఇప్పుడు కాదు, మీరు ప్రయాణము చేసి అలసిపోవడం వలన మీకు ఆకలి దప్పులు దాహంగా ఉంది, మీరు అలసిపోయారు. ఈరోజు చక్కగా భోంచేసి మీరు విశ్రాంతి తీసుకోండి, రేపటి రోజున మీకు అన్నీ కూడా వివరంగా చెప్తానన్నాడు. అలాగే అని చెప్పి ఆశ్రమంలో చక్కగా భోంచేసి విశ్రాంతి తీసుకున్నారు.
మరుసటి రోజు ఉదయం కూడా నిద్రలేసి యథాప్రకారం స్నానము, పూజ, భోజనం అన్నీ కూడా ముగించుకుని భృగు మహర్షి దగ్గర కూర్చున్నారు. భృగు మహర్షి చెప్తూ ఉన్నాడు, నాయనా సోమకాంత మహారాజా, ఏ కారణము చేత నీకు ఈ కుష్టి వ్యాధి వచ్చిందో నేను చెప్తాను విను. నీ పూర్వజన్మ వృత్తాంతాన్ని నేను చెబుతాను, చక్కగా విను నాయనా అని చెప్పి ఆ భృగు మహర్షి సోమకాంత మహారాజు యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్నంతా కూడా చక్కగా చెప్తూ ఉన్నాడండి. నాయన, నీవు పూర్వజన్మలో వింధ్య పర్వతాల సమీపములో కోల్హాపురం అనేటువంటి పట్టణములో వైశ్యకులములో జన్మించావు. గొప్ప సిరి సంపదలతో తులతూగేటువంటి వాడు నీ తండ్రి. నీ తల్లి పేరు సులోచన మహాపతివ్రత. వారికి సంతానముగా నీవు జన్మించావు. నీకు కామందుడు అని చెప్పి పేరు పెట్టి పెంచి పెద్ద చేశారు నిన్ను. ఒకే కుమారుడు కావడంతో అతి గారాబంగా పెంచి పెద్ద చేశారు నిన్ను. కుటుంబిని అనేటువంటి ఒక మహాపతివ్రతను నీకిచ్చి వివాహం కూడా చేశారు. నీ వలన ఆమె యందు 7 కుమారులు, 5 మంది కుమార్తెలు కూడా జన్మించారు. కొంతకాలానికి మీ తండ్రి చనిపోయాడు. మీ తండ్రి చనిపోయేసరికి నీ తల్లి సులోచన కూడా సహగమనం చేసింది నీ తండ్రితో పాటు. కానీ నిన్ను మళ్ళా తర్వాత అడిగేవాళ్ళు లేరు. నీవు చెడు వ్యసనాలకు బాగా అలవాటు పడిపోయావు. మద్యపానం చేయడం, మందు తాగడం, దొంగతనాలు చేయడం, జూదం ఆడడం, వ్యభిచారం చేయడం, అన్ని చెడు అలవాట్లు బాగా నేర్చుకున్నావు. చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు నీవు బాగా బానిసైపోయినావు. నీవు నీ భార్య సులోచన అడ్డగించినా కూడా ప్రయోజనం లేకపోయింది. చివరకు నీ చెడు వ్యసనాల కోసం నీవు నివాసం ఉన్నటువంటి ఇంటిని సైతం కూడా నీవు అమ్మేశావు. ఇంకా నీ దగ్గర బతకలేమని తెలిసి నీ భార్య నిన్ను విడిచిపెట్టి తన పిల్లల్ని తీసుకుని తన పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇలా చెడు అలవాట్లతో భయంకరంగా తయారయ్యావు. నిన్ను చూస్తేనే జనాలు అసహ్యించుకునేవారు, రెండవది భయపడేవారు. నీ బారి నుండి రక్షించుకోవాలి అని చెప్పి ఉద్దేశంతో అందరూ కూడా వెళ్ళి మహారాజుకు చెప్పగా మహారాజు నిన్ను రాజ్య బహిష్కరణ చేశాడు. రాజ్యంలో లేకుండా పంపించేశాడు. రాజ్య బహిష్కరణ చేసేశాడు నిన్ను మహారాజు. అలా ఎప్పుడైతే రాజ్య బహిష్కరణ చేశాడో నీవు రాజ్యంలో లేకుండా రాజ్యం బయట ఉండి దారుల దగ్గర కాపలా ఉండేవాళ్ళవి. అంటే ఒక ఊరి నుంచి ఒక ఊరికి, ఒక రాజ్యం నుంచి మరో రాజ్యానికి ఇలా జనాలు ప్రజలు వస్తూ ఉంటారు కదా, ఆ దారుల దగ్గర ఉండేవాడివి రాజ్యం బయట. అలా వచ్చేటువంటి జనాల్ని పట్టుకుని కొట్టి చంపి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు బంగారాన్ని నీవు తీసుకునేటువంటి వాడివి. ఇలా తీసుకుంటూ తీసుకుంటూ కూడా చివరకు బందిపోట్లతో స్నేహం చేశావు. బాగా డబ్బు సంపాదించావు. బాగా కావాల్సినటువంటి ధనాన్ని కొల్లగొట్టావు. ఆ ధనముతో ఒక పెద్ద భవనాన్ని కూడా నిర్మించావు. బాగా ధనం కూడా ఉంది నీ దగ్గర. అప్పుడు నీ భార్యా పిల్లలను నీ మామ నీ దగ్గరకు పంపించేశాడు. నీ పిల్లలు బాగా చక్కగా ఆ ధనంతో అంతా కూడా మంచిగా సుఖించారు. ఒకనాటి మధ్యాహ్న కాలాన ఏమి జరిగిందంటే, నీవు అలా దారి దగ్గర కాపుగాచి ఉన్నప్పుడు గుణవర్ధనుడు అనేటువంటి బ్రాహ్మణుడు వచ్చాడు.
నిన్ను చూడగానే భయపడిపోయాడు. చంపేస్తావనేటువంటి ప్రాణభయముతో రెండు చేతులు జోడించి, మహాత్మా నన్ను రక్షించి వదిలేయి, నేను బ్రాహ్మణోత్తమును, నా పేరు గుణవర్ధనుడు, నాకు ఈ మధ్య కొత్తగా వివాహమైంది, నా భార్య ఈ మధ్య పుట్టింటికి పోయింది, నన్ను వదిలిపెట్టు, నన్ను చంపకు, కొత్తగా పెళ్ళైనటువంటి వాడను, ఇలాంటి పాపాలు చేస్తే ఈ పాపాలలో భాగం నీ భార్యా పిల్లలు పంచుకోరు, నీ సంపదను పంచుకుంటారు కానీ నీ పాపాలను నీ భార్యా పిల్లలు పంచుకోరు. బ్రాహ్మణుణ్ణి గనక చంపితే 1000 కల్పాల పాటు నీవు నరకంలో ఉంటావు, దయచేసి నన్ను క్షమించి వదిలిపెట్టు, కొత్తగా వివాహమైనటువంటి వాడిని మహాత్మా. అంతేకాదు, ఆపదలో ఆదుకున్నటువంటి వాడు, రక్షించినటువంటి వాడు తండ్రితో సమానమని చెప్పి కూడా శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. కనుక నన్ను రక్షించు, నన్ను విడిచిపెట్టు మహాత్మా అని చెప్పి ఎంతో ప్రాధేయపడ్డాడు ఆ గుణవర్ధనుడు అనేటువంటి బ్రాహ్మణుడు. ఎంత ప్రాధేయపన్నా కూడా నీకు ఏమాత్రమో కనికరము లేకుండా ఖడ్గముతో ఒక్క వేటుతో ఆ బ్రాహ్మణుని శిరస్సును నీవు నరికివేశావు. ఇట్లాంటి ఎన్నో బ్రాహ్మణ హత్యలు సైతం కూడా నీవు చేశావు. ఇలాంటి మహాపాపాలన్నీ చేసినటువంటి తరువాత కొంతకాలం తరువాత ఏమి జరిగిందయ్యా అంటే నీకు ముసలితనం వచ్చింది, శరీరము కదలలేనటువంటి పరిస్థితి వచ్చింది. చివరకు నీ భార్యా పిల్లలే నిన్ను అసహ్యించుకుంటున్నారు, అట్లాంటి పరిస్థితి వచ్చింది, వృద్ధాప్యం వచ్చింది, ముసలితనం వచ్చింది, కదలలేనటువంటి పరిస్థితిలో నీవు ఉన్నావు. అప్పుడు ఈ ధనాన్నంతా ఏమి చెయ్యాలి అని చెప్పి ఆలోచన నీకు వచ్చింది. ఈ ధనాన్నంతా చక్కగా దాన ధర్మాలు చేసేస్తే పోతుంది కదా అని చెప్పి బ్రాహ్మణోత్తములందరినీ కూడా పిలిపించావు. వారికి దానం ఇవ్వబోగా వారు తిరస్కరించారు. నీవు పాపం చేసి సంపాదించినటువంటి ఈ ధనాన్ని మేము తీసుకొని మేము పుణ్యాన్ని నశింపచేసుకోలేము కదా, మాకు ఈ ధనం వద్దు అని చెప్పారు. అప్పుడు ఏం చెయ్యాలో దిక్కుదోచినటువంటి స్థితిలో ఉన్నటువంటి నీ దగ్గరికి కొంతమంది బ్రాహ్మణులు వచ్చి, నీ ధనాన్ని మేము తీసుకోవడానికి సిద్ధముగా లేము, ఒక ప్రదేశములో ప్రాచీనమైనటువంటి గణేష ఆలయం ఉంది, పాడుబడిపోయినటువంటి ఆలయం, ఆ ఆలయాన్ని నీవు తిరిగి మంచిగా కట్టించి బాగా వసతులన్నీ కూడా కల్పించు అని చెప్పి ఆదేశించారు. అలాగే అని చెప్పి ఆ ధనాన్నంతా తీసుకెళ్ళి ఆ ఆలయాన్ని చక్కగా పునరుద్ధరించి చక్కగా బాగా ఆ గణేష ఆలయాన్ని నిర్మించావు. అలా నిర్మించి నాలుగు పక్కలా కూడా దిగుడు బావులు పెట్టి బాగా చక్కగా నీటి వసతిని సైతం కూడా నీవు ఏర్పాటు చేశావు. అలా ఏర్పాటు చేసినటువంటి కొంతకాలానికి నీవు మరణించావు. యమదూతలు వచ్చి తీసుకుని యమధర్మరాజు దగ్గరికి తీసుకుని పోయారు. ఆ యమధర్మరాజు అంతా చూశాడు నీ పాపపుణ్యాల చిట్ట. నీవు చేసినటువంటి పుణ్యం గణేశాలయాన్ని నిర్మించడం, మళ్ళన్నీ పాపాలే.
ముందుగా పాప ఫలితాన్ని నీవు అనుభవిస్తావా, పుణ్య ఫలితాన్ని నీవు అనుభవిస్తావా అని అడిగాడు. నేను ముందుగా పుణ్యాన్ని అనుభవిస్తానన్నాడు. అంతే కదండి, రసమన్నం తింటావా బిర్యానీ తింటావా అంటే బిర్యానీ కావాలంటాడు కానీ రసమన్నం కావాలంటాడా? పుణ్య ఫలితాన్ని నేను అనుభవిస్తానని చెప్పి నీవు చెప్పావు. ఆ గణేష మందిరాన్ని నిర్మించినటువంటి పుణ్య ఫలితము కారణంగా చంద్రుని వంటి కాంతితో చక్కగా సోమకాంత మహారాజుగా నీవు జన్మించావు నాయనా. ఆ పుణ్యమంతా కూడా అయిపోయింది, ఇంకా ఈ పాపం మిగిలింది. ఈ పాపము కారణంగా నీకు ఈ కుష్ఠరోగం సంభవించింది అని చెప్పి భృగుమునీంద్రుడు చెప్పాడు. ఎప్పుడైతే భృగుమునీంద్రుడు ఇలా చెప్పాడో అనుమానం కలిగింది మనస్సులో సోమకాంత మహారాజుకు. ఏమిటి ఇదంతా నిజమేనా అని చెప్పి ఒక్క క్షణం అనుమానం వచ్చింది. ఆ మహాత్ముని మాటలను అనుమానించినటువంటి పాపానికి ఆ భృగుమునీంద్రుని శరీరములో నుంచి ఒక పక్షుల గుంపు వచ్చి పొడుచుకు తింటోందండి ఆ సోమకాంత మహారాజును. ముందుగానే గాయాలతో ఉన్నాడు. ఇప్పుడు మనకైనా ఏదన్నా ఒక చిన్న గాయం ఉంటే దాని మీద ఏదన్నా దెబ్బ తగిలిందంటే ఆ నొప్పి ఎలా ఉంటుంది చెప్పండి? తట్టుకుంటామా, భరిస్తామా? ఆయన ముందే ఒళ్ళంతా పుండ్లు, రసి, చీము, రక్తం గారుతూ గాయాలతో ఉన్నాడు. ఆ గాయాల మీద వచ్చి పక్షులు పొడిస్తే ఇంకా బాధ ఎలా ఉంటుంది, ఇంకా వర్ణనాతీతం కదా. అప్పుడు ఆ సోమకాంత మహారాజు వేడుకుంటున్నాడు, అయ్యో మహాత్మా, ఏమిటిది, ఏమిటి ఘోరం, ఏమిటి దారుణం? అసలు శత్రు స్వభావం కలిగినటువంటి జంతువులు సైతం కూడా నీ ఆశ్రమంలో కలిసిమెలిసి ఉన్నాయి. శత్రు స్వభావం అంటే ఆవు పులి శత్రువే కదండి, పాము ముంగిస శత్రువే కదండి, పిల్లి ఎలుక శత్రుత్వం ఉంటుంది కదండి. అట్లాంటి శత్రుత్వము కలిగినటువంటి జంతువులు కూడా భృగుమునీంద్రుని ఆశ్రమంలో ప్రశాంతంగా జీవిస్తున్నాయంట. అట్లాంటిది ఇక్కడ నన్ను ఎందుకు ఇలా పొడుస్తున్నాయి అని చెప్పి అడిగాడు. ఈ మాటలను అనుమానించినటువంటి కారణం చేత నీకు ఇలా జరిగింది అని చెప్పి నేను రక్షిస్తానని చెప్పి ఒక్కసారి హుమ్ అన్నాడండి. అలా ఎప్పుడైతే అలా హుమ్ అని హుంకారం చేశాడో ఆ పక్షులన్నీ కూడా మాయమైపోయాయి. మహారాజా, నీవు పరమ పవిత్రమైనటువంటి గణేశ పురాణాన్ని మొత్తం వినినట్లయితే నీకు ఈ పాపం పోతుంది అని చెప్పి వెంటనే మంత్రించినటువంటి జలాన్ని ఆ సోమకాంత మహారాజు పైన జల్లాడండి. ఎప్పుడైతే అలా మంత్రించినటువంటి జలాన్ని సోమకాంత మహారాజు పైన చల్లాడో ఆ సోమకాంత మహారాజు చేసినటువంటి పాపమంతా కూడా పాప పురుషుని రూపంలో తన ముక్కు రంధ్రాల గుండా బయటకు వచ్చి పాప పురుషుడు తయారయ్యాడు. ఆ పాప పురుషుడు ఎలా ఉన్నాడు? 7 తాటి చెట్ల ఎత్తున్నాడండి ఆ పాప పురుషుడు. ఒక తాటి చెట్టు అంటేనే భయంకరమైనటువంటి పొడుగుంటుంది. అట్లాంటిది 7 తాటి చెట్ల ఎత్తు అంటే ఇంకెంతుంటాడో మీరే ఆలోచించండి. అలా నల్లని మేఘము వంటి శరీరముతో 7 తాటి చెట్ల ఎత్తు పెరిగిపోయాడండి ఆ పాప పురుషుడు. చూడండి ఎంత భయంకరంగా ఉంటాడో. ఇంకా అలా పెరిగిపోయి ఆ నోటిలో నుంచి అగ్నిని, చీము, నెత్తురు కక్కుతూ వస్తూ ఉన్నాడండి. ఆ పాప పురుషుణ్ణి రూపాన్ని చూసి ఆ ఆశ్రమవాసులంతా కూడా పారిపోతున్నాడు అక్కడ ఉండకుండా, ఏంద్రా నాయనా ఇది అని చెప్పేసి అని. అలా పారిపోతూ ఉంటే భృగుమునీంద్రుడు ఎదురుగా వచ్చి, ఓరి ఎవరు నీవు అన్నాడు. నేను ఈ మహారాజు శరీరంలో ఉండేటువంటి పాప పురుషుణ్ణి, నీవు మంత్రించిన జలాన్ని చల్లేసరికి ఈ శరీరం మీద ఆ శరీరంలో ఉండలేక నేను బయట వచ్చేసాను. నాకు ఏదైనా ఉండడానికి నివాసము, తినడానికి ఆహారాన్ని నాకు ఇవ్వు, లేదంటే ఈ అన్ని లోకాలను సైతం కూడా నేను మింగేస్తాను అని చెప్పి అన్నాడండి. లేకపోతే ఈ అన్ని లోకాలను కూడా నేను మింగేస్తాను, నాకు ఇవ్వు ఏదైనా ఆహారాన్ని అని చెప్పి అన్నాడు. వెంటనే భృగుమునీంద్రుడు తీసుకుని వచ్చి ఆశ్రమం వెలుపల ఉన్నటువంటి ఒక శుష్కించిపోయి ఉన్నటువంటి ఒక మామిడి వృక్షాన్ని చూపించాడు. నీవు ఈ వృక్షంలోనే ఉండు, ఎండిపోయినటువంటి ఆకులను తిని ఇక్కడే జీవించు, లేదంటే నిన్ను భస్మం చేసేస్తానన్నాడు. వెంటనే భయపడిపోయి ఆ చెట్టు దగ్గరికి వచ్చి ఆ చెట్టును తాకాడు. వెంటనే ఆ చెట్టు బూడిదైపోయింది, భస్మమైపోయింది. ఆ బూడిదలోనే పడి ఉన్నాడండి. ఇంకా ఈ భృగుమునీంద్రుడు ఎక్కడ భస్మం చేసేస్తాడో, శపిస్తాడో అని చెప్పేటువంటి భయంతో చేసేదేమీ లేక ఆ పాప పురుషుడు ఆ బూడిదలోనే ఉన్నాడండి. వెంటనే ఆ తరువాత ఈ సోమకాంత మహారాజు భృగుమునీంద్రునితో అంటున్నాడు, మహాత్మా, ఆ మహామహిమాన్వితమైనటువంటి ఆ గణేశ పురాణాన్ని నేను ఎప్పుడూ విని ఉండలేదు, నాకు దాని గురించి తెలియను కూడా తెలియదే. అట్లాంటి మహిమ కలిగినటువంటి ఆ పురాణాన్ని నాకు ఎవరు చెప్తారు, ఎవరు తెలియజేస్తారు మహాత్మా అని చెప్పి అడిగాడు. నాయన, ఈ మహాగణపతి పురాణాన్ని, ఈ గణేశ పురాణాన్ని బ్రహ్మదేవుడు వ్యాస భగవానునికి తెలియజేశాడు. వ్యాసుడు నాకు చెప్పి ఉన్నాడు. అంతేకాకుండా దక్షయజ్ఞం విధ్వంసమైనప్పుడు దక్ష ప్రజాపతి మానసిక ప్రశాంతత కోసం ముద్గల మహర్షి ద్వారా ఈ పురాణాన్ని విని ఉన్నాడు. నేను వ్యాస భగవానుని దగ్గర విన్నాను. ఆ పురాణాన్నంతా కూడా చక్కగా నీకు వివరిస్తాను, తెలియజేస్తాను, నీవేమీ బాధపడకు, నేనే నీకు చెప్తాను ఈ గణేష పురాణాన్ని. నీవు ఈ పరమ పవిత్రమైనటువంటి ఈ భృగుతీర్థంలో స్నానం చేసి నేను మహాగణపతి పురాణాన్ని మొదటి నుంచి చివరి వరకు వింటాను అని చెప్పి సంకల్పం చేసుకో అని చెప్పాడు. అలాగేనని చెప్పి ఆ భృగుతీర్థంలోకి దిగి ఆ మహాగణపతి పురాణాన్ని మొత్తం వింటాను అని చెప్పి సంకల్పం చేసుకోగానే ఆ కుష్ఠురోగమంతా కూడా నయమైపోయి పూర్వపు కాంతితో, చంద్రుని వంటి కాంతితో కలిగినటువంటి మంచి మామూలు మునుపటి శరీరం వచ్చేసిందండి సోమకాంత మహారాజుకి. ఎంతగానో సంతోషించాడు. భృగుమహర్షి దగ్గరకు వచ్చి నమస్కరించాడు. భృగుమహర్షి ఎదురుగా ఒక సింహాసనం మీద కూర్చున్నాడు. నాయన, ఈ గణేశ పురాణాన్నంతా నీకు వివరిస్తాను. ఆ మామిడి చెట్టు నీ శరీరంలో నుంచి వచ్చినటువంటి పాప పురుషుని కారణంగా ఆ మామిడి చెట్టు మొత్తం బూడిదైపోయింది కదా. నీవు ఇక్కడ పురాణాన్ని విని పుణ్యాన్ని ఎంత సంపాదిస్తావో నీవు పుణ్యాన్ని సంపాదించుకునే కొద్దీ ఆ మామిడి చెట్టు మళ్ళా యథాప్రకారం తిరిగి వస్తుంది నాయన అని కూడా చెప్పి ఆ గణేశ పురాణాన్ని ప్రారంభించి మొత్తం ప్రారంభం నుంచి చివరి వరకు కూడా మొత్తం ఆ గణేశ పురాణాన్ని భృగుమునీంద్రుడు తెలియజేశాడండి సోమకాంత మహారాజుకి. అలా తెలియజేసేసరికి మొత్తం పూర్తయ్యేసరికి పుణ్యాన్ని మొత్తం సంపాదించుకుని ఆ మామిడి వృక్షం మళ్ళా యథాప్రకారం పెద్దదై ఫలాలతో అంతా పండ్లు కాయలు కూడా కాచేసిందండి. ఆ మామిడి చెట్టు చక్కగా యథాప్రకారం వచ్చేసింది. గణేష పురాణాన్ని మొత్తము తెలియజేశాడు. ఆ గణేష పురాణ మహిమను కూడా చెప్పాడు. నాయన, ఈ గణేషుని యొక్క మహిమ ఇంత అని కూడా చెప్పడానికి లేదు. 1000 నాలుకలు కలిగినటువంటి ఆదిశేషుడు కూడా ఈ గణేశుని మహిమను వర్ణించలేడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సైతం కూడా ఈ గణేశుని మహిమను వివరించలేదు. అంత గొప్పది గణేశతత్వం, గణేశ మహిమ అని చెప్పి చక్కగా ఆ పురాణాన్నంతా కూడా మొత్తము తెలియజేశాడు భృగుమునీంద్రుడు సోమకాంత మహారాజుకి. ఎప్పుడైతే మొత్తం విన్నాడో, అంటే సోమకాంత మహారాజుతో పాటు ఆయన భార్య, ఇద్దరు మంత్రులు కూడా విన్నారు. ఎప్పుడైతే మొత్తం విన్నారో, పూర్తయిందో, గణేశలోకం నుంచి దేవదూతలతో ఒక దివ్య రథం అక్కడికి వచ్చిందండి. ఆ దేవదూతలు అక్కడి నుంచి చక్కగా వచ్చి ముందుగా భృగుమునీంద్రునికి నమస్కరించి, మహారాజా, మీరు, మీ భార్య, మీ మంత్రుడు గణేశస్వామి అనుగ్రహానికి మీరు పాత్రులయ్యారు. ఈ గణేశ పురాణాన్ని మొత్తము విన్నటువంటి పుణ్య ఫలితము చేత మిమ్మల్ని గణేశలోకానికి రమ్మని గణేశుడు చక్కగా ఆజ్ఞాపించాడు మిమ్మల్ని. మీరు చక్కగా గణేశలోకానికి వచ్చి అక్కడ ప్రశాంతంగా సంతోషంగా మీరు జీవించవచ్చు. ఇటువంటి గొప్ప అద్భుత అవకాశం మీకు వచ్చింది మహాత్మా అని చెప్పాడు. ఆ మహారాజు ఆనందానికి అంతులేదండి. వెంటనే భృగుమునీంద్రుని పాదాలపైన పడి సాష్టాంగ నమస్కారము చేసి ఆ దివ్య రథములో సోమకాంత మహారాజు, సోమకాంత మహారాజు భార్య అయినటువంటి సుధర్మ, ఇద్దరు మంత్రులు కూడా చక్కగా గణేశలోకానికి వెళ్ళిపోయారండి. అలా గణేశలోకానికి వెళ్ళిపోయారు. అదండి ganesa puranam వింటే ఎంత ఫలితం వస్తుందో ఇప్పుడు మనం తెలిసింది. ఇది విన్నటువంటి వాళ్ళు, చదివినటువంటి వాళ్ళు, చెప్పినటువంటి వాళ్ళు, ఈ ప్రవచనాన్ని పెట్టించినటువంటి వాళ్ళు, ఈ గణేశ పురాణాన్ని ఇంట్లో ఉంచుకున్నటువంటి వాళ్ళు సుఖశాంతులతో ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో చల్లగా జీవించి జీవితాంతమున చివరలో శరీరము విడిచిపెట్టినటువంటి తరువాత మోక్షాన్ని పొందుతారండి భక్త మహాశైలారా. అటువంటి గొప్ప గణేశ పురాణంలో ఈరోజు 1వ భాగాన్ని మీకు తెలియజేశాను. ఇంతటితో ganesa puranam 1వ భాగం సమాప్తం. ఓం గం గణపతయే నమః. ఓం నమో వెంకటేశాయ.